దూరంగా పెట్టండి కొంచెం ప్లీజ్, కొంచెం కొంచెం దూరం మీద పెట్టద్దండి.
Okay sir, ఇప్పుడు ఓకే.
Ready sir.
అందరికీ నమస్కారం. గత రాత్రి సుమారు పదకొండు ముప్పై నిమిషాలకి మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్లో ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది.
మన లోగో సరిపోయిందా?
ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది. నేను కావాలని ఇన్సిడెంట్ అనే చెప్పాను, యాక్సిడెంట్ అని మాట వాళ్ళ. ఎందుకంటే మూడు నెల మూడు గంటలుగా ఇప్పుడు మొత్తం సీన్ పరిశీలించినాక అది యాక్సిడెంట్గా మాకు ప్రాథమిక సమాచారం ప్రకారం ప్రాథమిక విచారణలో అది యాక్సిడెంట్ అనిపించట్లేదు. అందుకనే నేను ఫైర్ ఇన్సిడెంట్ అయిందని చెప్తున్నా. రాత్రి ఫైర్ ఇన్సిడెంట్ అవటం, ఆ తర్వాత అక్కడ రాత్రి ఒకటే వాచ్మన్ అంటే విఆర్ఏ ఒక ఆయన ఉన్నాడు, రమణయ్య గారు. ఆయన ఒక్కడే ఉండి ఆయన ఇమీడియట్గా ఆయన రిపోర్టింగ్ ఆఫీసర్ చెప్పడం, డిప్యూటీ తహసీల్దార్కి చెప్పడం, ఆ డిప్యూటీ తహసీల్దార్ గారు ఆర్డీఓ గారికి ఇన్ఫార్మ్ చేయడం, అదేవిధంగా వారి ద్వారా ఫైర్ సర్వీస్ వాళ్ళకి తెలిసి డిఎఫ్ఓ వాళ్ళు రావటం జరిగింది. అంటే ఫస్ట్ జరిగిన ఇన్సిడెంట్ ఇది. అయితే ఇన్సిడెంట్ తెలిసినాక ఇక్కడికి ప్రస్తుతం అంటే నిన్నటి వరకు పనిచేస్తున్న ఆర్డీఓ హరిప్రసాద్ గారు రావడం జరిగింది. కానీ ఆయన వెంటనే కలెక్టర్ గారికి ఏమీ ఇన్ఫార్మ్ చేయలేదు ఒకటి. తర్వాత ఫైర్ ఎక్కడైతే వచ్చిందో, ఫైర్ ఇన్సిడెంట్ ఎక్కడైందంటే అది ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ సంబంధించి ట్వంటీ టూ ఏ సెక్షన్ ప్రకారం కొన్ని ల్యాండ్స్ని ఎగ్జామ్షన్ ఇవ్వాల్సినటువంటి ఆ సెక్షన్లో జరిగింది. అంటే ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి క్రూషియల్ క్రిటికల్ సెక్షన్ అది. ఆర్డీఓ ఆఫీస్లో చాలా క్రిటికల్ సెక్షన్, అంటే ఎక్కువ అవకతవకలు జరిగే అవకాశం ఉన్నటువంటి సెక్షన్ అది. అంటే పొరపాటు జరిగే అవకాశం ఉన్నది, ఫేవరెటిజం చూసే అవకాశం ఉన్నటువంటి సెక్షన్లో ఫైర్ ఇన్సిడెంట్ జరగడం ఇది ప్రత్యేకంగా కొత్త అనుమా అనుమానాలకి తావిస్తూ ఉన్నది. ఆ తర్వాత లోపల ఉన్నటువంటి కొన్ని ఫైర్స్ ఖాళీ ఉన్నాయి, అది ఎటు నుంచి ఫైర్ వచ్చిందని చెప్పి చూడటం జరిగింది. పక్కనే సబ్స్టేషన్ ఉండటం వలన మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో అంటే సదరన్ పవర్ డిస్కమ్ వాళ్ళతో అయితేనేమి, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్తో కూడాను విచారించడం జరిగింది. వారు చెప్పిన దాని ప్రకారం బయట నుంచి బయట నుంచి లోపలికి వచ్చి షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం కనపడటం లేదు అని. అంటే పక్కనే పక్కనే సబ్స్టేషన్ ఉంది కాబట్టి వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ ఉండవు. అదేవిధంగా కొద్ది రోజులుగా ఫ్లక్చుయేషన్ కూడా లేదన్న విషయం కూడా మీరు గమనించారు.
అంటే రికార్డ్స్ అంతా ఉంటుంది వాళ్ళ దగ్గర. ఆ రికార్డు ప్రకారం వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ ఏదో అయిపోయి షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అంటానికి అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి, దాదాపు కనపట్లేదు. బయట నుంచి అయితే అసలు అవకాశం లేదు. సరే, ఇంటర్నల్గా ఏమైనా అయ్యే అవకాశం ఉందా చూస్తే ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రాథమికంగా అది కూడా జరిగినట్టుగా అనిపించట్లేదు, అంటే లోపల జరిగినట్టుగా అనిపించట్లేదు ప్రస్తుతానికి. ఇంకా విచారణ చాలా జరగవలసి ఉన్నది. ప్రస్తుతం ప్రాథమికంగా తెలిసిన విషయం ప్రకారం అనేక అనుమానాలకు తావస్తుంది. ఇకపోతే ఆర్డీఓ గారికి రాత్రి తెలిసినప్పటికీ ఇమ్మీడియట్గా కలెక్టర్ గారికి చెప్పకపోవటం, తర్వాత రాత్రి రెండు గంటలకు ఇన్స్పెక్టర్ సీన్కి వచ్చి చూసి వాళ్ళ డిఎస్పీ కానీ ఎస్పీ కానీ చెప్పకపోవటం, ఇవి కూడా అనుమానాలు తావిస్తూ ఉంది. నిన్న ఆదివారం నాడు ఎవరి పర్మిషన్తో వాళ్ళు రాత్రి పదిన్నర వరకు కొద్దిమంది పనిచేశారు ఇక్కడ. అది కూడా ఏ ఎందుకు పనిచేశారు, ఆ సెక్షన్లో ఫైల్స్ ఎందుకు డీల్ చేశారు అనే విషయం కూడా విచారించవలసి ఉంది. ఎందుకంటే ట్వంటీ టూ ఏ సెక్షన్ ప్రకారం ప్రొహిబిటెడ్ లిస్టులోంచి కొంత ల్యాండ్ని బయటికి తీసేయడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నంలాగా అనిపిస్తున్నది. ఇవన్నీ కాకుండా రెండు మూడు ప్రత్యేకంగా మాకు అనుమానాలు వస్తున్న విషయం ఏంటంటే, ఆర్టీఓ ఆఫీసులో ఒక కిటికీ, ఒక విండో బయట అగ్గిపుల్లలు కనిపిస్తున్నాయి, మ్యాచ్ స్టిక్స్ ఫ్రెష్గా ఉన్నాయి. అవి అది ఎప్పుడో నెల రోజుల క్రితం రెండు నెలల క్రితం పడిపోయిన కాదు, ఫ్రెష్గా ఉన్నటువంటి మ్యాచ్ స్టిక్స్ కనిపిస్తాం. అది కాకుండా కొంచెం దూరంలో ఆర్డీఓ ఆఫీస్ ప్రెమిసెస్లోనే కొంచెం దూరంలో, అంటే కాలిపోతే బయట తీసేస్తే అక్కడే పడిపోతాయి ఫైల్స్, కానీ కొంత దూరంలో అంటే సుమారుగా యాభై అడుగుల దూరంలో ఇంకా కొన్ని ఫైల్స్ కాలుతూ ఉన్నాయి. వాటిలో ఒక ఫైల్ నేను చూశాను. దాంట్లో క్లియర్గా పిటిషనర్ చెప్పిన దాని ప్రకారం ఈ పర్టికులర్ ల్యాండ్ది ట్వంటీ టూ ఏ ప్రొహిబిటెడ్ లిస్ట్లో బయటికి తీయడానికి అనుమతి వరుసగా కోరుతున్నాము అన్న ఫైల్ కాలుతుంది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవన్నీ చూస్తూ ఉంటే అక్కడ అగ్గి అగ్గిపుల్లలు కనిపిస్తూ అయితేనేమి, ఆ తర్వాత కొంచెం దూరంగా కొన్ని ఫైల్స్ ఇంకా కాలుతూ ఉండటం అయితేనేమి చూశాక, ఇవన్నీ చూశాక ప్రత్యేకంగా కొన్ని అనుమానాలకి అనిపిస్తూ ఉన్నది. అట్లనే మా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ఫారెన్సిక్ లెబొరేటరీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం కూడాను బయట షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదు, లోపలికి షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేదని చెప్తారు. ఎందుకంటే అక్కడ వైర్లు కాలిపోయినప్పుడు బయట పైన ఉండే ఇన్సులే ఇన్సులేషన్ అంటారు లేదా ఎనామిల్ అంటారు, అది కాలిపోయింది కానీ లోపల వైర్ అంతా కాలిపోయింది. నార్మల్ షార్ట్ సర్క్యూట్ మొత్తం కాలిపోతుంది, అది కాలేదని చెప్పి తెలుస్తూ ఉన్నది. ఈ సందర్భంగా ప్రత్యేకంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇటువంటి ఫైర్ ఇన్సిడెంట్స్ అయితేనేమి, చిన్న చిన్నటువంటి ఆధారాలు మూసేయాలని, సాక్ష్యాలు తారుమారు చేయడానికి కొన్ని ప్రయత్నాలు కొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. మన దృష్టికి వచ్చింది. ఈ మధ్యన విజయవాడలో కరకట్ట మీద కొన్ని ఫైల్స్ కాలు పెట్టారు, దాని మీద కూడా దర్యాప్తు జరుగుతూ ఉన్నది. సో ఈ విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, పోలీసు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. ఈ విషయంలో పబ్లిక్ మేము చేసేటువంటి అప్పీల్ ఏమిటంటే, దయచేసి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే మాకు తెలియజేయండి. అది జిల్లా కలెక్టర్ ఆఫీస్కి కానీ, జిల్లా ఎస్పీ ఆఫీస్కి కానీ, లేదా వన్ వన్ టూకి వన్ వన్ టూ నెంబర్ మీరు డయల్ హండ్రెడ్ అయితే డయల్ చేసినా వన్ వన్ టూ చేసినా అక్కడికే వస్తుంది. మీరు దానికని ఫోన్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము. ఎవరైతే చెప్పారో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతాము. దయచేసి పబ్లిక్ కూడాను రిక్వెస్ట్ చేస్తున్నాము, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి. అదేవిధంగా ఇటువంటి ఇన్సిడెంట్స్ ఎక్కడ జరిగినా కూడా చాలా సీరియస్గా దర్యాప్తు ఉంటుంది. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అది ఏ పాత వాళ్ళు కానీ, కొత్త వాళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ, మంచి వాళ్ళు కానీ, అది మొత్తం మన జనరల్ ఇన్వెస్టిగేషన్ అంతా చేశారు, అన్ని బయట
ఇప్పుడు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు అంటే పలమనేరు కావచ్చు, కుప్పం కావచ్చు, ఇవన్నీ అప్పుడు ఏర్పాటుకు ముందు ఆ ఫైల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి ఆ ఫైల్స్ ఇక్కడ ఉన్నాయి పాతవి ఏమన్నా కుప్పం కావచ్చు, పలమనేరు కావచ్చు, పుంగనూరు కావచ్చు.
అదే ఆ వివరాలు తీస్తామండి, అన్ని వివరాలు వస్తాయండి. ఎందుకంటే నాకు పూర్తి వివరాలు తెలియదు. కలెక్టర్ గారు ఉన్నారు, కావాలంటే మీరు కలెక్టర్ గారు ఉన్నారు, అన్నీ ఉన్నాయి ఇక్కడ. కొన్ని ఫైల్స్ ఇక్కడే ఉన్నాయి, ఈ ఆఫీస్లో ఉన్నాయి, తెలుస్తూ ఉంది. ఇంతకుముందు ఏదో మీరు చెప్తున్నారు కదా, పేపర్లో కూడా అక్కడ వచ్చిందా, తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల మీద వచ్చింది.
రేపు వరకు సార్ ఈడే ఉంటారా?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ బయటకు వస్తాయి.
ఈ దర్యాప్తు
అంటే ఇప్పుడు
అందుకే అందుకే చెప్తుంది ఏమిటంటే, రాగానే సీన్కి వచ్చేసి ఫలానా అని చెప్పడం కరెక్ట్ కూడా కాదు. Let us take some time. అందుకే మేము మీరు రాగానే మీతో మాట్లాడడం ముందుకు పోయి సీన్ అంతా చూసి అన్ని వివరాలు ఆలోచించుకొని మా కొంతవరకు నిర్ధారణకు వచ్చా చెప్తున్నాము. నిర్ధారణకు రాని విషయాలు లేదా మీకు చెప్పకూడదు, ఇవాళే చెప్పకూడని విషయాలు ఇప్పుడు చెప్పము. ఎప్పుడు అవసరమైతే రేపు గారు ఎల్లుండి కానీ విషయాలు చెప్తాం.
thank you
ఇవాళ ఏంటంటే ఇవన్నీ మీకు ఆల్మోస్ట్ రికార్డులో వచ్చేసే విషయాలు. మీకు ఇవాళ అయితే రేపు తెలుస్తాయి చెప్పాను తప్పించి కొన్ని విషయాలు ఇవాళ చెప్పలేము, చెప్పకూడదు. Okay,
okay sir. అంటే ఆ పుంగనూరులో రెండు తొమ్మిది వందల రేపు రేపు కూడా మీకు ఇక్కడే ఫీల్డ్ విజిట్ చేసి
thank you sir. మీరు దర్యాప్తు కొనసాగిస్తున్నారా? మా అమరావతి గారు
ఇవాళకైతే మేము ఇక్కడ ఉంటాం, రేపు సంగతి రేపు చూద్దాం.
రే రేపు పరిస్థితి సార్.
రేపు సంగతి చెప్తాను కదా.
ఉంటారు సార్ రేపు? అంటే మేము కూడా ఫాలోఅప్ చేసుకుంటాం.
అదే మీరు ఉంటే మేము ఉండాలి కదా, అందువల్ల
మేము తిరుపతి నుంచి వచ్చి
ఇన్ఫార్మ్ చేస్తాం సార్.
Thank you. అదే మేము
కలెక్టర్ గారు
కలెక్టర్ గారు ఏదో మాట్లాడతారు, మాట్లాడితే బాగుంటుంది.
కలెక్టర్ గారు మాట్లాడు కొంచెం నేను
ఉండు ఉండు లోగో పెట్టాల స్వామి.
ఏ బాబు
ఉండమ్మా నువ్వు.
కిందికి పెట్టండి, లోగోలు కిందికి పెట్టండి.
లోగో కింద పెట్టు. హలో
నమస్కారం.
డీజీపీ సార్ అన్ని విషయాలు మీకు షేర్ చేసి ఉన్నారు, ప్రాథమిక సమాచారం అంతా కూడా. నిన్న రాత్రి పదకొండున్నర ఆ సమయంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదం అనేది అది ఏ విధంగా జరిగిందనేది దాదాపు ఇప్పుడు డీజీపీ సార్, ఇక్కడ ఎస్పీ సార్, ఎస్పీ గారి ఆధ్వర్యంలో మొత్తం కూడా ఒక పది టీంలు వేసి విచారణ చేస్తున్నారు. సో ఆ సమాచారం మొత్తం కూడా ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తాం. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగండి.
సార్ ఎంత లాస్ ఉంటుంది సార్?
క్లాస్
లాస్ గురించి
అదే కదా మెయిన్.
ప్రధానంగా
ఏమయ్యా నువ్వు, నీకు ఏమయ్యా నువ్వు తీయ నువ్వు లోగో
ఇరవై ఐదు సబ్జెక్టులకు సంబంధించిన
ఏం నా అట్లా మాట్లాడతావు? మర్యాద ఇవ్వు, మర్యాద.
లాస్ ఏంది? లాసు లాస్ ఏంది?
రన్నింగ్ ఫైల్స్ అందులో దగ్ధమైపోయాయి.
లాసు లాస్ అడగకూడదు. ఏ దొంగతనం ఇది ఏమన్నా
కొంచెం సైడ్ అన్న.
సో ఆ ఇరవై ఐదు ఫైల్స్ అంటే ఇరవై ఐదు సబ్జెక్టులు అంటే ఈ twenty two A dotted, assignment, alienation, దాంతోపాటు బర్త్ అండ్ డెత్, ఇలా అన్ని రకాల సబ్జెక్టులు ఇరవై ఐదు రకాల సబ్జెక్టులవి దగ్ధమైనట్టుగా మనకి ఇప్పుడు ప్రాథమికంగా తెలిసింది.
తెలిసి మాట్లాడతావా తెలియక మాట్లాడతావా?
ఆ ఫైల్స్ ఏంటివి, ఎలా దగ్ధమయ్యాయి, ఏ రకమైన ఫైల్స్ అనేటివి కూడా డిఆర్ఓ మరియు ఇతర ఆఫీసర్ల ఆధ్వర్యంలో కూడా టీమ్స్ వేయడం జరిగింది.
రోడ్డు నేషనల్ హైవేది కూడా అడదామా
సో అవి కూడా బయటికి తీస్తాము, ఏ ఏ ఫైల్స్ వెళ్ళిపోయాయి అనేది కూడా చూస్తాము.
సార్? సార్ జాతీయ రహదారి ఒకటి వేశారు దాంట్లో సార్.
సార్ నాలుగు సెక్షన్లు మాత్రమే జరిగిందని చెప్పేసి అంటున్నారు. అయితే ఇప్పటికే ఇక్కడి నుంచి బదిలీ అయిపోయిన వాళ్ళ అధికారులు కూడా వచ్చిన మాట వాస్తవం. సీసీ ఫుటేజ్ ఇది ఎప్పుడైనా ఎవిడెన్స్ ఏదైనా
ఆ సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు మన పోలీస్ వాళ్ళు అది వెరిఫై చేస్తున్నారు, అవి డీటెయిల్స్ చెప్తారు. మరి ప్రీవియస్ వాళ్ళు అధికారులు వచ్చింది, వాళ్ళు ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఆ వివరాలు కూడా తర్వాత ఎంక్వైరీలో పూర్తి వివరాలు తెలుస్తాయి. ముందే మాట్లాడడం కరెక్ట్ కాదు, చూస్తాం.
అంటే టోటల్గా ల్యాండ్ రికార్డ్స్ అన్ని కూడా డిజిటలైజ్ చేశారు.
సార్ నేషనల్ హైవే ఒకటి వేసి
ఆగునా
డిజిటలైజ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఉంటాయి కదా. ఒకవేళ ఈ డాక్యుమెంట్స్
ఆ వెబ్ల్యాండ్ వెబ్ల్యాండ్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. వెబ్ల్యాండ్ అనేది ఆన్లైన్ అయిపోయింది. మిగతా ఏవైతే డిజిటైజేషన్ అయినా అవన్నీ డిజిటైజ్ అయి ఉన్నాయి. ఏవైతే రన్నింగ్ ఫైల్స్ ఉన్నాయో అవి మాత్రమే కాలిపోవడం జరిగింది. సో ఆ రన్నింగ్ ఫైల్స్ ఏంటివి, ఎటువంటి ఫైల్స్ అనేది మనం చూడాల్సి ఉంది.
సార్ జాతీయ
సార్, అంటే ఇప్పుడు నోట్ ఫైల్స్ అన్నీ మొత్తం కాలిపోయి ఉంటాయి కదా సార్. మనకు ఒకవేళ ఏదైనా పూర్తిగా టాప్ లెవెల్లో యాక్సెప్ట్ చేసినట్టు కలెక్టర్ లెవెల్లో అప్రూవల్ అయినవి మాత్రమే ఆన్లైన్లో ఉంటాయి. రిమైనింగ్ అన్ని రన్నింగ్ ఫైల్స్ అన్ని నోట్ ఫైల్స్ ఉంటాయి కదా. నోట్ ఫైల్స్ మొత్తం కాలిపోయి ఉంటాయి.
కాలిపోయింది
వాటిని ఎలా మీరు రికవర్ చేయగలుగుతారు? ఎలా సాధ్యమవుతుంది అంటారు?
సాధారణంగా ప్రతి ఫైల్ కూడా తహసీల్దార్ ఆఫీస్ నుంచే జనరేట్ అవుతుంది. సో ఆ తహసీల్దార్ ఆఫీస్ వచ్చిన ఫైల్స్ మనకు ఆర్డీఓ, ఆర్డీఓ తర్వాత కలెక్టర్ గారికి వెళ్ళడం జరుగుతుంది కదా. సో ఈ మధ్యలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్లో కాలిపోయినప్పుడు ఏదైనా మనకు అటు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినవి కానీ లేదా తహసీల్దార్ ఆఫీస్ వచ్చినవి కానీ మనం కనుక చూసుకుంటే, టాలీ చేసుకుంటే ఖచ్చితంగా మనం పట్టుకోవచ్చు, ప్రతి ఫైలు తీసుకోవచ్చు.
అంటే sir
తీస్తే
file.
intent sir sir intent sir sir intentional fire అయినప్పుడు ఈ ఫైర్లో ఎక్కడైనా కెమికల్స్ వాడడం కానీ ఇలాంటివి కానీ ఐడెంటిఫై చేశారా?
అవి నేను ఇప్పుడు చెప్పలేను,
ఫైర్కి సంబంధించి మీరు వాళ్ళతో మాట్లాడారు తర్వాత.
అది ఇప్పుడు పూర్తి ఎంక్వైరీ తర్వాత మనకు తెలుస్తుంది అవి ఏ ఎలా జరిగింది అనేది.
Okay sir.
ఇప్పుడు మనం షార్ట్ సర్క్యూట్ కానప్పుడు ఇంకేదనేది అనుమానం వచ్చే ఇప్పుడు డీబీ డీజీపీ సార్ మీ అందరికీ చెప్పింది ఏంటంటే అది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని చెప్పారు. సో దాని ఫర్దర్ ఫర్దర్
సార్ కెమెరా వైపు చూడండి సార్. సార్ అట్లే రోడ్లు వేశారు కదా సార్, జాతీయ రహదారులు, దాంట్లో డీకేటీ భూముల మీద డబ్బులు తీసుకున్నారనేది కూడా కా
అది అది కూడా దొరుకుతాయి, ఏం ప్రాబ్లం లేదు, దొరుకుతాయి, problem.
దొరుకుతాయా? Thank you sir, thank you sir.